Tiger AS Poshetti, tiger అనే సర్నేమ్ ఈ నిజామాబాద్ జిల్లాలో పోశెట్టి గారికి అంకితం. మేము 5వ తరగతి 6వ తరగతి చదువుకున్నప్పుడు ఇండిపెండెంట్గా పులి రాజకీయాలు, ఆ తర్వాత కార్మిక ప్రతి బీడీ లేబర్ గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి. తర్వాత టీఆర్ఎస్ ఆవిర్భావమైనప్పుడు అసలు టీఆర్ఎస్ పార్టీ పెట్టాల్సిందిగా కేసీఆర్ మీద ఒత్తిడి తెచ్చినటువంటి మహనీయుడు పోశెట్టి గారు. ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావానికి ముఖ్యులు ఒకరు, కారకుడైనటువంటి పోశెట్టి గారు ఒకరు. ఇంత పెద్ద సుదీర్ఘ రాజకీయ జీవితం, ట్రేడ్ యూనియన్లో కార్మిక సంఘాల్లో 45 ఏళ్ల అనుబంధం, ముఖ్యంగా నిజామాబాద్ బీడీ పరిశ్రమకి పెట్టింది పేరు. ఇక్కడ వారి బీడీ సంస్థలతో ఉన్న అనుబంధం, ఇవాళ ఇంత రాజకీయ అనుభవంతో కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు బాగున్నాయి. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు, రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు ఇచ్చినట్టు 6 గ్యారంటీలు ప్రజల్లో సంతోషాన్ని వెలిబిస్తూ ఉన్నాయి. కాబట్టి నేను కూడా కాంగ్రెస్ పార్టీకి వస్తాననేటువంటి మాట వారు స్వయంగా మాకు పిలుపంపడం, వారిని కండువా వేసి కాంగ్రెస్లో ఆహ్వానించే అవకాశం దక్కడం మాకు గర్వకారణం. వారు మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానిస్తూ వారి యొక్క అనుభవం, వారి యొక్క ఆశీర్వాదం ఈనాడు జీవన్ రెడ్డి గారు బరిలో ఉన్నారు. వారి గెలుపుకి, వారి విజయానికి ఎంతో దోహదపడుతుందని నేను ఆశిస్తా ఉన్నాను.
మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం.
మీరు ఒక్క మాట చెప్పండి, ఒక్క మాట చెప్పండి మీరు.
మిత్రులారా, నా
సరే, అరే ప్రవీణ్ అంటే
రాజకీయ జీవితం చూసినట్టయితే చాలా లాంగ్ రాజకీయ జీవితం. నేను స్టూడెంట్ లైఫ్ నుంచే విద్యార్థి నాయకుడు మేరకు ఉన్నాను. మళ్ళీ హైదరాబాద్లో కూడా స్టేట్ విద్యార్థి పరిషత్ దానికి నేను స్టేట్ వైస్ ప్రెసిడెంట్ ఉండి, మళ్ళీ నిజామాబాద్ డిస్టిక్లో గిరిరాజ్ కాలేజీలో ప్రెసిడెంట్ ఉండి, మల్టీపర్పస్ హై స్కూల్లో ప్రెసిడెంట్ ఉండి, స్టూడెంట్ లీడర్ మీద నా లైఫ్ స్టార్ట్ అయింది. హైదరాబాద్ పోయిన తర్వాత ఉస్మానియాలో కూడా నేను స్టూడెంట్ లీడర్ని. అక్కడ ట్విన్ సిటీస్ రెండు, Hyderabad, Secunderabad twin cities vice president ఉండి. సరే, ఆ విధంగా చేసుకుంటూ చేసుకుంటూ మొత్తం ఉన్నా. తర్వాత ఏమైంది, ఇక్కడ తెలంగాణ మూవ్మెంట్ స్టార్ట్ కాకనే కేసీఆర్ పిలిపించిండు. అప్పటికి మేము ఇంకా ఏ పార్టీలో వెళ్ళలే. కేసీఆర్ పిలిపించిన తర్వాత నేను చెప్పిన, మీకు తెలంగాణ కావాలనుకున్నప్పుడు start political party, let us start, do or die. సహన లేకుంటే తెలంగాణ దేనైనా చేద్దాం, ఏదో ఒకటి కావాలి, అంతేగాని పెడదామా పెట్టద్దా అని దినాలు అందరూ వద్దన్నారు. నేను ఒక్కనే పెట్టాలన్నా. బీజేపీ, కాంగ్రెస్, టీడీపీ అందరు వచ్చారు లీడర్లు. నేను పేరు చెప్పడం కూడా చెప్తా, అందరు యాదున్నారు అంత. వచ్చి నిజామాబాద్ డిస్టిక్ వెళ్ళి ముగ్గురమే, ఎం నారాయణ రెడ్డి ఎక్స్ఎంపీ, నేను, డాక్టర్ బాపురెడ్డి, ముంబై ముగ్గురం పోయాం. పోయిన తర్వాత పార్టీ పెట్టమన్నాను. మళ్ళీ ఆయన నాకు ఫోన్ చేసాడు, పోశెట్టి నువ్వు చెప్పినట్టే అందరు విన్నా, నువ్వు చెప్పినట్టే నేను పార్టీ పెడుతున్నా రా అంటే మళ్ళీ పోయాం. పొంగ కలిసిండు, చేసిండు. తర్వాత
చరిత్ర.
మొదటి నాడే నన్ను డిస్టిక్ సెక్రటరీ చేసిండు, డిస్టిక్ ప్రెసిడెంట్ చేసిండు. చేసినాక 1 మంత్ లోపలనే లోకల్ బాడీస్ ఎలక్షన్లు వచ్చింది. నా నాయకత్వంలో నేను తిరిగి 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 అప్పుడు తిరుగుట్లా మొత్తం నిజామాబాద్ డిస్టిక్లో 223 ఎంపీటీసీలు గెలిచినాం, 18 మంది జడ్పీటీసీలను గెలిచినాం. మొత్తం జిల్లా పరిషత్ మాదైంది. సంతోష్ రెడ్డిని తీసుకొచ్చింది నేనే, ఆయన ప్రెసిడెంట్ చేసాం, తాయారిని వైస్ ప్రెసిడెంట్ చేసాం, నా జమానాలోనే నేను ప్రెసిడెంట్ ఉన్నప్పుడే. తర్వాత ఈ విధంగానే మళ్ళీ తర్వాత నిజామాబాద్ మూమెంట్లో అన్నిట్లో మేమే నెంబర్ 1. ఏంటికి మేమే నెంబర్ 1 అప్పుడు ఏంటిదంటే ఢిల్లీ చలో ఢిల్లీ అంటే నిజామాబాద్కి వెళ్ళి అందరికన్నా ఎక్కువ 90 వ్యాన్లను పెట్టాను నేను నిజామాబాద్ నుంచి. 90 వ్యాన్లు నిజామాబాద్ డిస్టిక్ నుంచి అన్ని డిస్టిక్ల కానీ నెంబర్ 1. కేసీఆర్ అన్నాడు, వారే వా, నా డిస్టిక్ వెళ్ళి నేను దొరకరా, నువ్వు ఇన్ని తోలుకొచ్చామని. సరే అయిపోయింది అయిపోయింది. ఏదో పార్టీ ఒక కుటుంబ పార్టీ మేరకు వాస్తవాన్ని చెప్తున్నా. మాకు ఎన్నో రోజుల నుంచి ఉన్నది. అమ్మ ఏం ఇళ్ళ పోయి చిక్కుకుంటుంది, ఇప్పుడు పార్టీలు మారడెందుకు, మనకేం చేసేది ఉన్నది అన్న ఉద్దేశంతోనే నేను ఆగినా. నిజంగా నేను ఆగితే ఏమైంది, వీళ్ళందరూ మాయం పెట్టి పనిచేసిన వాళ్ళు వచ్చే ఇక అందరు వాళ్ళ కోపిక కాక.